అదే జ్ఞానైన సొలొమోను తన గ్రంథములో చెప్తూ సామెతలు గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనములో,
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము, త్రోసివేయకుము, అవి నీ తలకు.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయొద్దు. జ్ఞానైనటువంటి సొలొమోను, జ్ఞానైనటువంటి సొలొమోను దావీదు బత్షెబకు జన్మించినటువంటి కుమారుడు, ఇశ్రాయేలుకు మూడవ రాజు, నలభై సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి వ్యక్తి, వెయ్యి మంది భార్యలు కలిగిన వాడు, పదమూడు సంవత్సరాలు రాజనగరాన్ని కట్టించినటువంటి వాడు, ఏడు సంవత్సరాలు మందిరాన్ని బంగారుతో పొదిగించినట్టు కట్టించిన వాడు, ఇంత గొప్పవాడు, మూడు వేల సామెతలు వెయ్యి ఐదు కీర్తనలు రాసినటువంటి జ్ఞాని. దేవుడే ఇచ్చాడు ఆ జ్ఞానం. అందుకే ఇలాంటి జ్ఞాని ఇంక పుట్టడు పుట్టుబోడని ఆయనకు ఆజ్ఞాపించినటువంటి ఆయన తన గ్రంథం రాశాడు. సామెతల గ్రంథము ఒకటి రాశాడు, మంచి యవ్వనములో రాశాడు. ఏం చెప్తున్నాడు? నీ తల్లిని నీ తండ్రిని, నీ తల్లి బోధ, నీ తల్లి ఉపదేశము, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి బోధను త్రోసివేయకుము అని చెప్తున్నాడు. ఇంకొక మాట, అలా నువ్వు త్రోసివేస్తే, ఆయా తండ్రి ఉపదేశం నీవు ఆలకించున్నట్లయిపోతే, తల్లి బోధను త్రోసివేసినట్లయితే నీ బ్రతుకు ఏమవుతుందంటే, అదే జ్ఞానైన సొలొమోను చెప్తాడు. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై వచనము, ఇరవై అధ్యాయము ఇరవై వచనములో,
తన తండ్రి అయినను తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారుచీకటిలో ఆరిపోవును.